Welcome to our channel. మొత్తానికి కళావతి మాయను తీసుకుని రావడం, నిజం బయటపెట్టడం తెలిసిందే. అయితే అపర్ణాదేవి నవ్వుతూ సంతోషమే అని చెప్పడంతో శుభం అనుకున్నారు ఇంట్లో అంతా. అయితే అపర్ణాదేవి కోపం ఆవేశంగా రెట్టింపు కావడమే కీలకంగా మారింది. మరోవైపు కళావతికి రుద్రాని నిజస్వరూపాన్ని బయటపెట్టే సాక్ష్యం దొరికింది. ఈ క్రమంలోనే రుద్రానికి కావ్య వార్నింగ్ ఇవ్వడం హైలైట్గా నిలిచింది. నేటి కథనం ప్రారంభంలో రాహుల్, రుద్రాని ఇద్దరు ఇంటి బయట నిలబడి మాట్లాడుకుంటారు. జరిగిన దాన్ని తలుచుకుని రగిలిపోతారు. రుద్రానితో రాహుల్, మామ్, మన పరిస్థితి చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు అయ్యింది. మాయ దొరికింది కానీ దాని వెనుక మనం ఉన్నామన్న విషయం బయటపడలేదు. ఒకవేళ ఆ నిజం కూడా బయటపడి ఉంటే మన పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే భయంగా ఉంది అంటాడు. ఆ విషయం ఇప్పుడు చెప్పాలా, ఇంట్లో ఎవరైనా వింటే అంటుంది రుద్రాని కోపంగా. నా మీద అరిస్తే ప్రయోజనమేముంది మమ్మీ, నువ్వు వేసిన ప్లాన్ అన్నీ మొత్తం రివర్స్ అయిపోయాయి. ఇప్పుడు ఇంట్లో అందరూ కలిసిపోతారు, ఆ రాజు మళ్ళీ ఆఫీస్కి వెళ్తాడు అంటాడు రాహుల్ కంగారు పడుతూ. ఆ మాటలు గుమ్మం దగ్గర నుంచి విన్న కావ్య కూల్గా పొగరుగా, అందులో నీకు ఎటువంటి డౌట్ లేదు రాహుల్ అంటుంది. కావ్య ఎంట్రీతో బిత్తరపోయి చూస్తుంటారు తల్లి కొడుకులు. దగ్గరకు వస్తుంది కావ్య. ఆయన స్థానం ఎప్పటికీ ఆయనదే, దాన్ని ఎవరూ లాక్కోలేరు అంటుంది కావ్య. లాక్కోవాలని ఆశ కూడా మాకేం లేదు అసలు అంటాడు. ఆ ఆశ ఉందో లేదో నీ మొహంలోనూ మీ అమ్మ మొహంలోనూ చాలా క్లియర్గా కనిపిస్తుంది అంటుంది రాహుల్ని కావ్య గుర్రునగా చూస్తూ. మాయను తీసుకొచ్చి నిజం బయట పెట్టాలన్న అహంకారంతో విర్రవీగకు, అన్నిసార్లు నువ్వే గెలుస్తావనుకోకు అంటుంది రుద్రాని పొగరుగా. మరి మీరు గెలుస్తారా రుద్రాని గారు? ఎలా గెలుస్తారు? మాయను కిడ్నాప్ చేసి నిజాన్ని పాతిపెట్టాలని చూసినట్లా అంటుంది కావ్య. విత్తరపోతారు రాహుల్ రుద్రాణిలు. మేము కిడ్నాప్ చేయించడం ఏంటి? ఆ మాయ చెప్పింది కదా ఎవరో మాఫియా ఇలా చేయించారు అని. ఒకసారి తప్పు చేశాను కదా అని ప్రతిసారి నిందలు వేస్తే ఊరుకోను అంటుంది రుద్రాని కోపంగా. తన తప్పు ఏం లేదు అన్నట్లుగా అలా మాట్లాడుతుంటే కావ్య నవ్వుతుంది. బిడ్డను తీసుకొచ్చి నాటకం ఆడే వరకు ఆ మాయ చేసింది కానీ నిజం బయటికి రాకుండా కిడ్నాప్ చేసింది మాత్రం మీరేనన్న విషయం నాకు తెలుసు. ఇంకా బుకాయించాలని చూడకండి అంటుంది కావ్య. సరే నేనే చేశాను, అయితే ఏంటి ఇప్పుడు ఈ విషయం అందరికీ చెబుతావా అని నిరూపించగలవా అంటుంది రుద్రాని. భయపడతాడు రాహుల్. ఇదేంటి మామ్, నువ్వేంటి తనని రెచ్చగొడుతున్నావు? అసలే ఈ కావ్య పెద్ద పిచ్చిది, చేసినా చేస్తుంది అంటాడు కంగారుగా. కావ్య మళ్ళీ నవ్వుతుంది. వెంటనే కావ్య నవ్వుతూ, రుద్రాని గారు, మీ కొడుక్కి నా మీద నమ్మకం కూడా మీకు లేకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అంటుంది కావాలనే. అవును నమ్మకం లేదు, నీకు చేతనైతే ఇంట్లో వాళ్ళని నమ్మించ చూద్దాం అంటుంది రుద్రాని కోపంగా. నేను నమ్మించలేను కానీ నా దగ్గరున్న సాక్ష్యంతో నమ్మించగలను అంటుంది. తన చేతిలోని ఫోన్ని రుద్రానికి రాహుల్కు చూపిస్తుంది కావ్య. ఏంటి ఫోన్ చూపిస్తే భయపడిపోవాలా ఇప్పుడు ఫోన్లో ఈ పంచాయతీ రికార్డ్ చేసి అందరికీ సాక్ష్యంగా చూపిస్తావా అంటుంది రుద్రాణి తెగింపుగా. అయితే రాహుల్ మాత్రం కంగారు పడుతూనే ఉంటాడు. రికార్డు చేసి పంచాయతీ పెట్టాల్సిన పని నాకు లేదు రుద్రాణి గారు. ఇది మీరు కిడ్నాప్ చేయించిన ఆ రౌడీ వెధవల ఫోన్. మాయని పట్టుకునేటప్పుడు నాకు దొరికింది. అయితే ఏంటి అనుకుంటున్నారా? అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది రుద్రాణి గారు. ఇందులో మీ ఫోన్ నంబర్ ఉంది అంటుంది కావ్య. షాక్ అవుతారు రుద్రాణి రాహుల్ ఇద్దరు. మొదట బిత్తరపోయిన రుద్రాణి తేరుకుని పొగరుగా నా నంబరు ఉంటే నేను కిడ్నాప్ చేయించినట్లా అంటుంది. రేపు ఎప్పుడైనా మీరు మాట మారుస్తారని ఆ రౌడీ వెధవలకు అనుమానం వచ్చుంటది అంటూ కావ్య చెబుతుంటే షాక్ అవుతూ వింటారు తల్లి కొడుకులు. మీతో మాట్లాడిన ఫోన్ కాల్స్ మొత్తం రికార్డ్ చేసి పెట్టారు. ఆసుపత్రిలో మీరు కిడ్నాప్ చెయ్యమని వాళ్ళతో చెప్పినప్పటి నుంచి మాయ తప్పించుకునే విషయం వరకు మొత్తం మీ ఆడియో దీనిలో ఉంది రుద్రాణి గారు. ఈ ఒక్కటి చాలు అనుకుంటా ఇంట్లో వాళ్ళు నమ్మించడానికి అంటుంది కావ్య. ఛీ, మీరు అసలు మనిషేనా? ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంట్లో వాళ్లకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. ఈ ఫోన్లో మీరు మాట్లాడిన మాటలు వింటుంటే నాకు అసహ్యం వేసింది. ఇలా బతకడం కూడా ఓ బతుకేనా? కంగారు పడకండి, నాది మీ అంత చీప్ క్యారెక్టర్ కాదు. అందరి ముందు మీ నిజస్వరూపం చూపించి మిమ్మల్ని ఇంట్లోంచి తరిమేయడానికి నాలో ఇంకా మానవత్వం ఉంది కాబట్టే మిమ్మల్ని ఈ విషయంలో క్షమించి వదిలేస్తాను. మిమ్మల్ని శిక్షిస్తే మీతో పాటు మా అక్క కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఆ ఒక్క దానికోసమే ఆలోచిస్తున్నాను చూడండి. అలా అని నేను ప్రతిసారి మిమ్మల్ని క్షమిస్తానని కూడా అనుకోవద్దు. ఈ కుటుంబం జోలికి రానంత వరకు, వాళ్లకు ఏమి కానంత వరకే నేను భరిస్తా. వాళ్ళకు ఏదైనా జరిగింది అంటే మాత్రం ఈ రికార్డ్స్ అన్నీ బయట పెట్టేస్తాను, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇచ్చి కావ్య వెళ్ళిపోతుంది. దాంతో రాహుల్ రుద్రాని రగిలిపోతారు. సీన్ కట్ చేసే అపర్ణాదేవి గదిలో కోపంగా రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే సుభాష్ సంబరంగా నవ్వుతూ ఆనందంగా గదిలోకి వస్తాడు. అపర్ణాదేవి అటు తిరిగి రగిలిపోతుంటే అదేం పట్టని సుభాష్ తన ఆనందాన్ని భార్యతో పంచుకుంటాడు. ఈరోజు నాకు ఎంతో చాలా సంతోషంగా ఉంది తెలుసా అపర్ణ. నేను చేసిన తప్పుకి ఎప్పటికీ పరిష్కారం దొరకదేమో, జీవితాంతం ఆ తప్పుని భరిస్తూ నాలో నేను కుంగిపోవాలేమో అని చాలా భయపడ్డాను. ఆ బిడ్డ నాకు పుట్టలేదు, నేను ఏ తప్పు చేయలేదు అని ఆ మాయ చెప్పగానే ఎంతో సంతోషపడ్డానో తెలుసా. ఇన్ని రోజులు నేను నిన్ను చూస్తున్న ప్రతిసారి నేను నిన్ను మోసం చేశాను అన్నట్లుగా నీ కళ్ళలోకి కూడా చూడలేకపోయేవాణ్ణి. కానీ మన పిల్లల వల్లే ఆ నిజం బయటకు వచ్చింది. ఇక మన మధ్య ఎటువంటి గొడవలు మనస్పర్ధలు రాకూడదు అపర్ణ, సంతోషంగా కలిసి ఉందాం. నన్ను ఎప్పటికీ క్షమించవేమో అని భయపడ్డాను, కానీ క్షమించావు, నాకు అది చాలు అపర్ణ అంటూ అపర్ణాదేవి మీద భుజం మీద చేయి వేస్తాడు సుభాష్ ఆనందంగా. వెంటనే అపర్ణాదేవి కోపంగా చెయ్యి తీయండి అని అంటుంది. అపర్ణాదేవి అలా అనడంతో బిత్తరపోయిన సుభాష్ తీయండి అని విసిరి కొట్టినట్లుగా ముందుకు జరుగుతుంది అపర్ణాదేవి. షాక్ అయిపోతాడు సుభాష్. అపర్ణాదేవి మాట్లాడుతూ ఉంటుంది. క్షమించానా? నేను మిమ్మల్ని క్షమించానని మీతో చెప్పానా అంటుంది, అరుస్తుంది అపర్ణాదేవి. షాక్లోనే అలాగే నిలబడి ఉండిపోతాడు రాహుల్.
ఆమె కోపంగా మాట్లాడుతూనే ఉంటుంది. ఇంట్లో అందరి ముందు నవ్వుతూ మాట్లాడేసరికి మారిపోయాను, కరిగిపోయాను అనుకుంటున్నారా? అది ఎప్పటికీ జరగదు. మీరు గొప్పవాళ్ళు అని నా కొడుకు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్తున్నాడు. అలాంటి వాడి ముందు తండ్రిగా మీ పరువు తీయకూడదని మౌనంగా ఉన్నాను. మనమిద్దరం కలిసి సంతోషంగా ఉండాలని కావ్య ఎంతో కష్టపడి ఆ నిజాన్ని బయటపెట్టింది. తన మనసు బాధపడకూడదని మౌనంగా ఉన్నాను. ఆ బిడ్డ మీకు పుట్టలేదు అని తెలిసేసరికి ఏదో సాధించినట్టు సంబరపడిపోతున్నారు. కానీ మీరు ఆ మాయతో కలిసి ఛ మరొక ఆడదాన్ని తాకిన చేతులతో నన్ను తాకనిస్తానని ఎలా అనుకున్నారు? మిమ్మల్ని భర్తగా స్వీకరిస్తానని ఎలా ఆశపడ్డారు? ఈ క్షణం నుంచి బయట ప్రపంచానికి మాత్రమే మనం భార్యాభర్తలం, మనం పిల్లలకు తల్లిదండ్రులం. ఈ నాలుగు గోడల మధ్య మాత్రం మనం మధ్య ఉన్న ఈ దూరం ఎప్పటికీ చెరిగిపోదు. మీరు నాకు చేసిన ద్రోహానికి నేను మీకు వేస్తున్న శిక్ష కాదు, నాకు నేనే వేసుకుంటున్న శిక్ష ఇది అంటూ కోపంగా భర్తతో చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. షాక్లోనే ఉండిపోతాడు సుభాష్. మొత్తానికి వారి బంధం చెడినట్లే. మరి ఈ నిజం కళావతికి తెలిసి కళావతి కలుగ చేసుకుని ఇద్దరిని ఏకం చేసేది ఏనాటికో చూడాలి. మొత్తానికి కళావతి రుద్రాణికి ఇచ్చిన షాక్ మామూలుది కాదు. కానీ ఏదో ఒక రోజు రుద్రాణి రాహుల్ దొంగతనం చేసి ఆ రౌడీ వెధవ ఫోన్కి కాల్ చేసి కాజేసి కళావతికి ఆధారం లేకుండా చేయడం పక్కానే. ఎందుకంటే రుద్రాణి దొరికిపోతే.